అదేవిధంగా ఆయన అయితే లోకేష్ గారు అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ మేము ఇస్తాం అనే విధంగా, లేదంటే మా కాలర్ పట్టుకొని నిలదీయండి అనే విధంగా ఆయన మాట చెప్పినాడు. అదే టైం వచ్చింది, నువ్వు బయటికి వెళ్తే ఖచ్చితంగా నీ కాలర్ పట్టుకునే రెడీగా ఉంటారు ప్రజలు. ఈ పవన్ కళ్యాణ్ అయితే సినిమాలో హీరో లెక్క హీరోయిజం చేసినాడు, కానీ ప్రజల్లో హీరోయిజం చూపించాల. నువ్వు సినిమాలో కాదు హీరోయిజం చూపించేది, ప్రజల్లో చూపిస్తే ఒక సామాన్యమైన పోలీస్ కొడుకగా పుట్టినా నేను నేను మంచి చేస్తానే విధంగా నువ్వా ఆ చంద్రబాబు నాయుడు ఏం రాసిస్తే ఆ స్లిప్ చదివి ఇప్పుడు ఈరోజు ఎక్కడ పోయినా ఇప్పుడు కానీ మీరు కానీ డబ్బులు ఎక్కడున్నాయంటావు. డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని మీకు తెలుదా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండ ఉండి అన్ని హామీలు ఇచ్చే కాదు పదే పదే చెప్తుంటే మీరు ఎలాగైనా దొంగ దెబ్బతో దొంగ దెబ్బ తీసి అది అధికారం లేక రావాలనే విధంగా అధికారం లేక వచ్చినారు ఈరోజు. అంతే, అధికారం లేక వచ్చినారు, ప్రజలను గాలికి వదిలేసినారు.